జోహార్ అంబేద్కర్! జోహార్! గారి నాయకత్వం! రసమయి గారి నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రసమైన నాయకత్వం! రసమైన నాయకత్వం! జై తెలంగాణ!
సర్వపల్లి సత్యనారాయణ గారికి జ్ఞానోదయం చేయమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముఖ్యంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన సాగించాల్సినటువంటి మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు గుండగాళ్లతోని, రౌడీలతోని, రండగాళ్లతోని ప్రశ్నించే గొంతులను నొక్కాలన్నటువంటి ప్రయత్నాన్ని కూడా ఆయనకు జ్ఞానోదయం కలిగించమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ను మళ్ళొకసారి మేము వేడుకుంటా ఉంటున్నాము. మరి ఏ అంబేద్కర్ సాక్షిగా రిజర్వేషన్ ఫలాలు పొంది ఆ జాతి నిర్వీర్యం చేసుకుంటూ మరి ఆ జాతి మీద కూడా దాడులు చేసే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నాడో అది జాతి విద్రోహంగా ఆయన గుర్తు చేయమని చెప్పేసి ఈ ద్వారా అంబేద్కర్ గారు తెలియజేస్తూ, మరి నిన్న జరిగినటువంటి ముట్టడి అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తునటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ఖండించినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వాగులు వంకలతోని పచ్చని పొలాలతోని కలకలలాడుతా ఉన్నటువంటి నా మానకొండూరు. ఎందుకంటే 6 మండలాలకు సంబంధించినటువంటి అన్ని ప్రాజెక్టులు, అటు మిడ్ మానేరు కావచ్చు, అలాగే తోటపల్లి రిజర్వాయర్ కావచ్చు, అన్నపూర్ణ కావచ్చు, రంగనాయక సార్ కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు, అన్ని జీవ ప్రాజెక్టుల మధ్యన ఉన్నటువంటి ప్రాంతంలో మళ్ళీ ఎందుకో ఈ 10 సంవత్సరాలు ఎన్నడూ కూడా ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితిని నేను ఎమ్మెల్యే కాలంలో కూడా నేను ఎన్నడూ కూడా చూడలేదు. ఎక్కడ చూసినా పంటలు ఎండిపోతున్నాయి అన్నటువంటి కొంతమంది రైతుల కన్నీళ్లు ఒకవైపు కనపడతా ఉన్నాయి, కాలువలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి కొంతమంది బాధపడతా ఉన్నారు, బోర్లు ఎత్తినాయి అని కొంతమంది బాధపడతా ఉన్నారు, అరకొర కరెంట్ వస్తా ఉన్నది, ఉన్న మోటార్లు కాలిపోతున్నాయి, ఆగమైపోతా ఉన్నాము, పెట్టుబడి రాలేదు, రుణమాఫీ జరగలేదు మేము అంటూ పాపం చాలా బాధలు కన్నీళ్లతోని చాలా మంది నాకు మెసేజ్లు పెట్టడం జరిగింది. నాకు ప్రత్యేకంగా కూడా వాళ్ళు ఫోన్లు చేయడం జరిగినది. మరి ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నాకు ఒక అవకాశం 10 సంవత్సరాలు నన్ను ఒక ఎమ్మెల్యేగా అధికార పక్షంలో చూసినటువంటి ప్రజలు, బిడ్డ మా గొంతుగా కావాలి, నువ్వు మా సమస్యల మీద కూడా నువ్వు మాట్లాడడానికి కోసము నువ్వు ఇటే ఉండాలని చెప్పేసి ప్రజలు తమ వైపు నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నిలబెట్టుకున్నప్పుడు తప్పకుండా 10 సంవత్సరాల కాలంలో పొద్దున లేచి ఎగిలివారంగా లేచి నేనే వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళని నిద్ర లేపేది, వాళ్ళతోని వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకోనేటోని, వాళ్ళ పండుగల పబ్బాలలో వాళ్ళ పెద్ద కొడుకుగా పనిచేసినటువంటి నాకు ఈ 10 రోజుల వారం రోజుల నుంచి చాలా మంది పిలిపివ్వడంతో నేను అన్ని మండలాలలో ఒక గ్రామాలను కొన్ని మండలాలను సందర్శించడం జరిగినది. అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు పాత్రికేయ మిత్రులతోని ప్రజా సమస్యలను పరిష్కరించే మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు కావచ్చు ప్రభుత్వ దృష్టిగా తీసుకుపోతున్నటువంటి సందర్భంలో ఆయా గ్రామాలకు వెళ్ళినప్పుడు నన్ను చాలా విషయాలు నాకు రాసి ఇవ్వడం జరిగినది. మేమన్నది కాదు, పెద్దలింగాపూర్లో రైతులు 18 రోజుల నుంచి అన్నమో రామచంద్ర అంటూ పండుగ పూట ఏడాదికో పూట ఓలి పండుగ ఆడుకుంటా ఉంటారు. ఓలి పండుగ రోజున కూడా వాళ్ళు ఓలి ఓలీల రంగ ఓలి, మా బతకాగమాయ రోలి రోలి, మా కాలువలేంటిపాయ ఓలి అని పాడుకుంటా ఉన్నారు. మీరు చూసిరు అవన్నీ అందులో వచ్చేది వాట్సాప్ గ్రూపులలో వచ్చినాయి. ఇక్కడనేమో ఈడ గోదావరి గట్టు మీద రామచిలుక అని ఇక్కడ కాంపాఫీసులో రంగులు చల్లుకొని డిబేట్లు వేసుకొని పాడుతా ఉంటే మా బతకామాయ ఓలి, మా కన్నీళ్ళకు బాధుడెవరు కోలి, ఆడున్నావు సత్తన్న ఓలి, ఇగనన్న రావా ఓలి అని నిన్న చూస్తే నిన్న లేవు, మొన్న చూస్తే మొన్న లేవు, ఇయ్యాలన్న రావా సత్తన్న అని చెప్పేసి వాళ్ళు పాటలు పాడుకున్నటువంటి వీడియోలన్నీ కూడా మీరు చూసిర్రు. ఇలా ప్రజలందరూ కూడా దీని మీద ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో అటు మేము గుండారంలో రంగనాయక సాగర్ నుంచి ఎంఎస్ కాలువ ఒకటి 5 నంబర్ ఉంటది. పాపం వాళ్ళు 300-400 ఎకరాలు ఎండిపోయినాయి. నేను మొన్న పోయినా ఆడ మాట్లాడినా ఒక కాలువ పైపు అయితే కొన్ని నీళ్ళంతా పాప ఈ లోపల వాళ్ళు ఎండిపోయినాయి. చిన్న మాట సాయం చేస్తే వాళ్ళు బతికేటోళ్ళు. వీళ్ళు అట్లాగే కల్లెపల్లి రేగుల లోపల అటు కూడా పంటలు ఎండిపోతా ఉన్నాయి. అరే నువ్వేం చేస్తున్నావయ్యా, నీళ్లు లేక కాదు కదా, అన్నపూర్ణలో నీళ్లు ఉన్నాయి కదా, మిడ్ మానేర్లో నీళ్లు ఉన్నాయి కదా, రంగనాయక సాగర్ లో నీళ్లు ఉన్నాయి కదా, తోటపల్లిలో నీళ్లు ఉన్నాయి కదా, ఒక్క ఫోన్ కాల్ చేసే తీరిక కూడా నీకు లేదా? ఒక కాలువకు ఫోన్ చేసి ఒక డీకో ఈకో ఫోన్ చేసి అయ్యా కాలువ ఎండిపోతుందయ్యా, మొత్తం అంతా తూము లావట్టమంటే ఎవ్వరు చెప్పినా లావడతారు. గత సోయిలేక మొత్తం పంటలు ఎండిపోతా ఉంటే నా దృష్టికి వచ్చి నేను మాట్లాడుతా ఉంటే ఇలా ప్రజలందరూ తూతూ అంటా ఉంటే దీనికి కారణం ప్రతిపక్ష ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అని చెప్పేసి నాకు తెలిసి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా మస్తు మాట్లాడినా, గంటలు గంటలు సబ్జెక్టుల మీద మాట్లాడినా, వ్యవసాయం మీద మాట్లాడినా, పర్యావరణం మీద మాట్లాడినా, దళిత ఏజెండా మీద మాట్లాడినా, బడ్జెట్ మీద మాట్లాడినా, కానీ మొట్టమొదటిసారిగా ఇక లేక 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 అయ్యో ఒక్కడు అసెంబ్లీకి పోయి అని చెప్పేసి ఒక పాట ఉంటది. అట్లా మైకంగా జీరో అవర్, జీరో అవర్ అంటే ఉత్తరే 0 అవర్ అన్నట్టు ఎవడన్నా మాట్లాడుకోవచ్చు, ఎవడు గుంజుకుంటే వాడు మాట్లాడుకోవచ్చు. గండ్లలేసి పాత ఎమ్మెల్యే పాటలు పాడేటోడు, ఆటలాడేటోడు, మాకు అభివృద్ధి జరగలేదని చెప్పేసి అనేసరికి నవ్వుకున్నారు అందరూ. రూపాయలు నా కార్యకర్తలం అందరం కూడా తల ఇంత వేసుకుని ఆ కాలువ చెప్పిస్తాం, నీకు చేత కాకుండా నువ్వు చెప్పు అని చెప్తున్నాను నేను.
దాన్ని కూడా ఏం చేసిండు, మొన్న ఇగో ఒకటి పెట్టిండు, ఏ తీయ ఒకటి తీసి వాట్సాప్ లా అది ఇదిగా ఇది ఎంత విచిత్రం అంటే అమ్మతోడు ఎప్పుడు ఉండడు కావచ్చు. ఎస్టిమేషన్ లెటరే, ఈ ఎస్టిమేషన్ లెటరు నేను ఉన్నప్పుడే ఎస్టిమేషన్ లెటర్ వేసి ఇచ్చిన. అసెంబ్లీలో మాట్లాడి ఎస్టిమేషన్ లెటరు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతిలో పెట్టి ఫోటో దిగి శాంక్షన్ అయిపోయిందని చెప్తున్నాడు. అసెంబ్లీ అమ్ముతాడు. ఎస్టిమేషన్ లెటర్ మేమే ఇచ్చింది. ఇక 3 కోట్ల 25 లక్షలు నా కాలంలో నేను పంపింది, ఇక వాళ్ళకి పంపింది. వీడు ఉన్నా చూడు, దయచేసి మీరు చదివి వినిపి నాకు చక్కగా రాదు. ఇగో దాచారం ఇల్లంతకుంటా ఇగో గిది కథ చూడు, ఎల్ఎంజెక్స్ ఇగో కిలోమీటర్లు 340. ఇక దీని కథ గిదే ఇక చెప్పురి. ఇదే లెటర్ను ఆయన పెట్టి శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళని కూడా మోసం చేస్తున్నాడు. ఇది మోసమయ్యా, ఇది మంచి లేదా అని చెప్పేసి, మోసం చేయ ఇది మంచి లేదని చెప్పేసి ఆ పిల్లగాళ్ళు పోస్టు పెడితే మా బాబును శ్రీధర్ అనే పిల్లగాని ఇద్దరి మీద కేసులు పెట్టించిండు నిన్న. అరే పేపర్లలో వచ్చింది ఇది, మాకు నీళ్ళు వస్తలేమని చెప్పేసి వాళ్ళు పాట పాడుకున్నారు కదా మొన్న, పిల్లగాడేవాడు పాపం ఏడున్నవే సత్తాన మా ఆగమైపోతామని చెప్పేసి పాట పాడితే వాళ్ళ మీద అరెస్ట్ చేసి కేసులు పెట్టించి మీరు బెదిరేయాలంటావు, లేకుంటే నీ క్యాంప్ ఆఫీస్ మొత్తం నీ ధర్నా తీసేయాలని అంటావు, తీసేస్తారు. వాళ్ళు తిండి తిప్పలు మాని కూర్చోవడానికి వాళ్ళకి ఏమన్నా అది ఉన్నదా? నువ్వు ఇచ్చేస్తే తీసుకురా అన్నావు కదా, శాంక్షన్ అయినా తీసుకొచ్చి అన్నావు కదా, రేపు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి చెక్కి అదే అప్పచెప్పి రేపు మిషన్ పెట్టి లేపు నీకు మంచిగా పాలాభిషేకం చేసి మంచిగా నీకు దండలేసి వాళ్ళే లేచిపోతారు కదా. అట్లాగే తప్ప పోస్టులు పెట్టిన వాళ్ళ పిల్లగాల మీద లోపల పెడతావు, ఇవి మాట్లాడితే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిస్తావు. ఇది పెడితే చెప్పేసి నేను ఎందుకంటే ఇవన్నీ నేను అడిగితే నిన్న ముట్టడి రసమై గుండారం ఇల్లు ముట్టడి కార్యక్రమం ఎవరు పెడతారే? నేను ప్రజల గొంతుకను, ప్రతిపక్ష గొంతుకను, అది ప్రశ్నిస్తూనే ఉంటా. నా డ్యూటీ ప్రశ్నించుడు కదా. నాకు ఇచ్చిన నీలేక ఏమైనా శిలాపలకాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టేస్తుందా? ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడ రసమై ఉంటాడు, ప్రజల సమస్య గొంత మాట్లాడతాడు. నేను వాళ్ళ తరపున మాట్లాడుతా ఉంటే నా ఇల్లు ముట్టాడంటే ఏందా? మీరు చూసినా కదా అయ్యాలి, ఇంతమంది ఉన్నారు. నేను కనుక నిన్న వీళ్ళకి పిలిపించి నేను కనుక ఇదే బెజ్జంకి నా కార్యకర్తలు నా కుటుంబ సభ్యులకు పిలిపిస్తే మీరు ఇంటికి వచ్చేటోళ్ళ మళ్ళా తిరిగి? నేను ఒకటే మీరు అడుగుతా ఉన్నా, ఏం పాపం చేసిరని వాళ్ళకు నాకెందుకు వాళ్ళతో కొట్లాట? రేపు ఈపులు వలుగుతాయి, కాళ్ళు ఇరుగుతాయి, ఇంటికి పోతే ఏం చెప్పుకుంటారు భార్యలకు? ఎవడు కొట్టిండంటే ఏం చెప్పుకుంటారు? అవుతుందా మీతోని మా మీద? రసమయి బాలకిషన్ సైన్యం ఇది, కేసీఆర్ సైన్యం ఇది, కేటీఆర్ సైన్యం ఇది, అవుతుందా? పందుల గుంపు వచ్చినట్టు వచ్చారు. సింగిల్ గా రసమై ఎక్కడే సింహం లాగా నిలబడ్డాడు నిన్న రా అని చెప్పిన. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, నేను దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీతో కాదు వ్యక్తిగత నిజంగా చెప్తా ఉన్నా, మీ కార్యకర్తలను చూసి నాకు జాలేసి వదిలేసిన నేను మిమ్మల్ని. మీకు అది కూడా చెప్తా ఉన్నా, జాలి అనిపించింది నాకు. మీకు నాకేం కొట్లాటుంటుంది పాపం, పని చేసుకుని బతికేటోళ్ళు, మోమాటానికి వచ్చిన వాళ్ళు, ఓడు తాగి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది చూసినా కదా నిన్న పైసలు ఇచ్చి రారా బై రాంగా ఏమైనా చూసుకుంటా అంటే కొంతమంది వచ్చిర్రు, నాకే ఫోటోలు పెట్టిరు చాలా మంది. అన్న ఏమనుకోకే ఇక ఇది ఎక్కించుకొచ్చింది అన్న, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా, నిజంగా చెప్తాను. ఇక నా ఫోటోలు కావాలంటే మీకు ఫోన్లతో సహా ఇస్తా, ఎంతమంది అంటే అంతమంది వాళ్ళే.
మాకేం చేసినావు అన్న, మంచి చేసినావు కదన్నా, నా చెల్లె లగ్గమయ్యేటప్పుడు చెక్కిచ్చిపోయినావు, మా తాతకు ఇది ఇచ్చినావు అన్న, నీతో మాకేముంటది? ఏదో ఇక అందులో ఉంటాయి మనది కొన్ని ఉంటాయి, లైట్ పురుగులు ఉంటాయి. వాళ్ళందరూ నేను ఎవడైతే ముంగట్లు పడ్డాడో వాళ్ళందరూ నాది తిన్నోళ్ళే, నేను పోతే తాగినోళ్ళే. నేను 100% చెప్తా ఉన్నా. ఇప్పుడు నాది పట్టుకున్నారు, నాది పట్టుకున్నారు. ఇప్పుడు ఇది పవర్ లేదని పవర్ పట్టుకున్నారు అటువైపు, అంతే అంతే తప్ప దానిలో ఏమీ లేదు. కనీసం ఉండాలి కదనే. వచ్చినప్పుడు ఎవరింట్లో అన్నం తినమో ఆ ఇంటి మీద రాలేయడానికి వస్తారా మీరు? ఏంది అని ఏం సంస్కారమే మీది? రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, ఎవరి పార్టీకి వాడు జెండా మోస్తాడు. కానీ ఈ కల్చర్ మంచిలేదు. మన మానకొండూరులో చాలా మంది అంటున్నారు ఇది ఎన్నడూ చూడలే కదనే మనం ఇట్లాంటి.